మా దర్శనమ్ శర్మ చక్కటి ధార్మిక వైభవ సుసంపన్నుడు. ఈ సనాతన ధర్మాన్ని దర్శనం ద్వారా దర్శింపజేస్తున్నటువంటి సుదర్శనుడు, కరుణాసింధుడు శౌరి వారిచరమును ఖండింపగా పంపే సత్వరితా కంపిత భూమిచక్రము, మహోజ్యద్ విస్ఫులింగ ఛటాపరి భూతాంబర శుక్రమును, బహువిధ బ్రహ్మాండ భాండచటాంతర నిర్వక్రము, పాలితాఖిల సుధాంధశ్చక్రము చక్రమున్ అన్నాడు పోతనామాత్యుడు. ఆ విధంగా దర్శనంతో సుదర్శన చక్రంతో మరి సనాతన ధర్మ వైభవాన్ని అడ్డు వస్తున్నటువంటి దుష్టశక్తులను దునుమాడుతున్నటువంటి ఒక పవిత్రమైన హృదయం మా దర్శనమ్ శర్మ గారు. మరి మీ యొక్క దర్శనం, మీ భాషణం, మీ స్నేహతత్వం, మీ సహనశీలత, అందరినీ కలుపుకుపోయే మంచితనం చాలా బాగా నచ్చాయి సార్ నాకు. I'm proud of you Darshanam Sharma గారు. ఎప్పుడైనా మీ బ్రహ్మాండమైన కార్యక్రమాలు ఉన్నప్పుడు నాకు కూడా పాల్గొనే ఒక చిన్న అవకాశం కల్పించండి. దానికి కారణం ఏంటంటే మీ కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఒక అదృష్టంగా భావించేవాడిని నేను. అది అక్కడ ఎవరున్నారు అనేది నాకు అనవసరం. Right from the top managing director to the lowest unskilled labour of a distant out station corner, whoever he may be, Chaganti గారు ఉండవచ్చు, చెత్త ఎత్తేటువంటి కార్మికుడు ఉండవచ్చు, ఎవరైనా సరే నేను మీతో ఉంటా. కారణం, దర్శనం శర్మ గారి హృదయం చాలా గొప్పది. ఈ ధర్మ వైభవాన్ని భావితరాలకు ఎవరు అందిస్తారు? ఎంత గొప్ప బాధ్యత. దీన్ని మీరు మీ భుజస్కంధాల మీద వేసుకున్నారంటే మీ పవిత్ర పాదపద్మాలకు, మీరు చిన్నపిల్లవాడో నాకంటే పెద్ద నాకు తెలియదు కాబట్టి మీ తల్లిదండ్రుల పాది పాదపద్మాలకు నమో నమః పునః పునః శర్మ గారు అని తెలియజేస్తూ ఎప్పుడు కూడా మా దర్శనం వారితో నేను కూడా ఉంటాను. మరి అయోధ్య శ్రీరామచంద్ర దివ్య అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణా ప్రసరణ సౌభాగ్య గరిమా ప్రాప్తిరస్తు. ప్రఫుల్ల పద్మయుగళ సంకాస భాసుర చక్రచాప హలకులిశ జలచర రేఖాంకిత చారుచరణ తలుండును చరణ చక్రమణ ఘన వినమిత విశ్వ విశ్వంభరాభార ధౌరేయ దిక్కుంభినీధర కుంభీరస కూర్మ కులశేఖరుడును అని పోతనామాత్యుడు పొగిడినటువంటి ఆ తండ్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య అనుగ్రహం భవ్యంగా, మంగళకరంగా, దీప్తిమంతంగా, తేజస్కరంగా, ప్రీతివర్ధనంగా మీ మీద కురియుగాక అని ఆ స్వాములను ప్రార్థిస్తున్న మీ సహృదయ మిత్రుడు, సవినయ వ్యాఖ్యాత పి మోహన్ కుమార్ గాంధీ. నమస్తే.